పిఎం ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. టైం చాలా ఇంపార్టెంట్ అండి మన లైఫ్లో. Time is very important. atukula upma తయారు చేసే మొత్తం వీడియో, HOMELY atukula upma full recipe. వంట చేసింది మీ రాయలసీమ అబ్బాయి శివ. ముందుగా ఆనియన్స్, బీన్స్, బఠానీ, పచ్చిమిర్చి, లెమన్స్. లెమన్లో ఒక హాఫ్ ముక్క అండి కట్ చేసి పెట్టుకున్నాం చాలు. చూడండి ఎంత చాలా చూడడానికి ఎంత అందంగా ఉన్నాయి చూడండి. Onions, fresh onions, fresh beans. బఠానీ మాత్రం నైట్ నానబెట్టుకొని మార్నింగ్ బాయిల్ చేసినటువంటివి. కొద్దిగా సాల్ట్ వేసుకుని బాయిల్ చేసుకోవాలి. పచ్చిమిర్చి చీలికలు చేసుకోవాలి. నిమ్మకాయ ముక్క ఒక హాఫ్. చూడండి ఇది అటుకులండి. ప్యాకెట్లో అయితే చాలా బాగున్నాయి అటుకులు. ఒక హాఫ్ చూడండి ఎంత క్లీన్గా ఉన్నాయో. పెనంలో వేసుకున్నాము సపరేట్గా. మనకు సరిపడండి, మన ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఉంటే తినే లిమిట్ని బట్టి వేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో, ఏ చెత్త చెదరం ఏం లేదండి. చూడండి ముందుగా పెనంను వేడి చేసుకోవాలి. ప్యాన్ వేడిగా చేసుకున్న తర్వాతనే ఆయిల్ వేయాలి, గుర్తుపెట్టుకోండి. ముందు ఆయిల్ వేసారనుకోండి ఫ్రై మంచిగా రాదు. ఏదే ఏ ఫ్రై అయినా సరే ప్యాన్ వేడి చేసిన తర్వాత ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత పోపు వేయాలి. చూడండి ఆయిల్ బాగా వేడెక్కుతుంది. సల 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 మరిగిపోవాలి. వీడియోని ఎంతసేపు కాబెట్టారు అనుకోవద్దండి. నేను ఏ వీడియో అయినా నేచురల్గా చేయడం ఇష్టం నాకు. ఏదైనా ఎంత టైము ఎంత టైంలో ఈ వంట చేయగలము అనేది మీకు చూపించాలనుకుంటున్నాను. ముందుగా పోపు గింజలు, జీలకర్ర, మినప్పప్పు, ఆవాలు, కరివేపాకు వేసుకున్నామండి. కరివేపాకు చిట్టపటలాడాలి, చిట్టపట చినుకులు అన్నట్టు చిటపటలాడాలి కరివేపాకు బాగా. తర్వాత బీన్స్ వేసుకున్నాం. ముందుగా బీన్స్ వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుందండి స్టార్టింగ్లో. చూడండి ఫ్రెష్గా ఉన్నాయి, ఫ్రెష్ బీన్స్ తెచ్చానండి. ఫ్రెష్ బీన్స్ అయితే అంటే నాన్ ఫ్రిడ్జ్ అండి, ఫ్రిడ్జ్లో పెట్టినట్టు కాదు, అప్పటికప్పుడు తీసుకొని వచ్చి కట్ చేసినట్టు, అందుకే అంత ఫ్రెష్గా ఉన్నాయి. చూస్తారా గ్రీన్గా ఉన్నాయి, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. బాగా సలసల సల మరగనియాలి దాన్ని. తర్వాత చీలికలు చేసుకున్న పచ్చిమిర్చి వేసాము. ఇవి కూడా ఫ్రెష్గా ఉన్నాయండి, చాలా గ్రీన్గా ఉన్నాయి చూడండి. మనకు కారం సరిపడా అంత అండి, మీరు ఎంత కారం తింటారో అన్ని పచ్చిమిర్చి కోసుకోండి. బాగా మిక్స్ చేసుకోవాలి, బాగా ఫ్రై చేసుకోవాలి, ఆయిల్లో బాగా వేగనివ్వాలి. ఎర్రగానే కాకుండా ఒక మీడియం ఫ్లేమ్లో మంట పెట్టుకొని వేగనివ్వాలి. ఏదైనా మనం చేసే వంట పోపులోనే ఉంటుందండి దాని రుచి అనేది. పోపు మంచిగా వేసుకుంటే ఉప్మా కానీ, atukulaupma కానీ, ఏదైనా కర్రీ కానీ చాలా బాగా వస్తుందండి. కొందరు దడాబడా టైం ఉండక దడాబడా చేసేస్తూ ఉంటారు. తర్వాత ఫ్రెష్గా ఉన్న ఆనియన్స్ వేసుకున్నాము, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు చూడండి ఎంత ఎర్రగా ఉన్నాయో. ఇవి చాలా టేస్ట్ ఉంటాయండి ఆనియన్స్. నిగనిగలు ఆడిపోతున్నాయి కదా చూడండి, తెల్లగా ఉన్నాయి. చూస్తుంటేనే అలాగే తినేయాలనిపిస్తుంది కదా మీకు. బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కూడా బ్రౌన్ కలర్లో వచ్చేటట్టు వేయించుకోవాలండి బాగా. బ్రౌన్ కలర్ అంటే సల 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 కాగేటట్టు కాకుండా లైట్ బ్రౌన్ కలరు బాగా వేయించుకోవాలి. నాకు వీడియోస్ నేచురల్గా తీయడం ఇష్టం అండి, కట్ ఆఫ్ చేసి ఎడిటింగ్ చేయడం రాదు. తర్వాత బఠానీ వేసుకోవాలి. బఠానీ చూసారా ఎంత బాగున్నాయో చూడడానికి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది అసలు. ఉప్మానే వేయకుండా ఇలాగే పోపులోనే తినేద్దాం అనిపిస్తుంది. బఠానీ చాలా మంచిదండి హెల్త్కి బఠానీ. ఈ బఠానీ అని కాదు, ఇంకా టైప్స్ ఆఫ్ బఠానీస్ ఉంటాయి. ఏ ఏ ఉప్మాలో అయినా కర్రీలో అయినా వేసుకొని తినండి, చాలా బాగుంటుంది, చాలా హెల్తీ కూడా బఠానీ.
అడ్డమైన బయట తిండి తినే బదులు ఇంట్లో హోమ్లీగా చేసుకొని తినడం చాలా బెటర్ అండి. బయట ఫుడ్ తిని ఎన్ని ఎంతమంది హెల్త్లు పాడు చేసుకుని హాస్పిటల్ వాళ్ళని బతికిస్తున్నారండి. మన బయట ఫుడ్ హెల్త్ ప్రభావం వల్ల హాస్పిటల్ వాళ్ళు బాగుపడిపోతున్నారు. అందుకని ప్రపంచంలో ఎక్కడ చూసినా హాస్పిటలైజేషన్ ఎక్కువైపోయింది. ఎన్ని హాస్పిటల్ పెరిగాయండి మీరే చూడండి. హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ నెంబర్ ఆఫ్ హాస్పిటల్స్. చూడండి, బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఎంత మిక్స్ చేస్తే దాంట్లో నుంచి అంత టేస్ట్ రిలీజ్ అవుతుంది పోపులో నుంచి. చూడండి, మీడియం మీడియం ఫ్లేమ్లో పెట్టి చేస్తున్నాను నేను. తర్వాత చిటికెడు పసుపు చాలండి, చిటికెడు పసుపు చాలు వేసుకొని, అంటే లెమన్ రైస్లో చేసుకుంటాం కదా అంతకంటే తక్కువ, హాఫ్ టీ స్పూన్, చిటికెడు అంటే హాఫ్ టీ స్పూన్ కంటే తక్కువే ఉంటుంది. చూడండి, ఎల్లో కలర్ వచ్చింది. అంటే మనకు కలర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, మీరు పసుపు ఇష్టం లేని వాళ్ళు అలాగే వేసుకోవచ్చు. ఈ పసుపు కూడా మేము సొంతంగా కొట్టించిందండి, బయట ప్యాకెట్ పసుపు అయితే కాదు. ప్యాకెట్ పసుపు అనేది అన్ని ప్యాకెట్ మసాలాలు అన్నీ కల్తీ ఉంటాయండి. మీకు ప్యూర్ పసుపు కావాలంటే మీరే కొట్టించుకొని ఆడించుకోండి. సరిపడా ఉప్పు వేసుకున్నాము, సాల్ట్. యాక్చువల్గా సాల్ట్ కూడా వాడకూడదు, రాళ్ళు ఉప్పును దంచుకొని మిక్స్ చేసుకుని ఆ ఉప్పు వాడాలి. నాకు అవైలబుల్ లేదు కాబట్టి సాల్ట్ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. అవైలబుల్ ఉన్న వాళ్ళు కంపల్సరీ మిక్సీ పట్టుకొని వేసుకోండి. వీడియో ల్యాగ్ అవుతుంది అనుకోకండి, నేను ఎంత సమయం కేటాయించానో అంత సమయం మీకు అంత సమయంలోనే ఈ వంట అవుతుందని మీకు తెలియడానికి ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మీరు ల్యాగ్ అవుతుంది అని అనుకుంటే మంచి వంటకాన్ని మిస్ అయిపోతారు. తర్వాత అది బాగా వేగిపోయిన తర్వాత సెవెంటీ పర్సెంట్ అటుకులు నానబెట్టుకోవాలండి. అంటే ముందే నానబెట్టుకుంటే ఏమవుతుందంటే చాలా మెత్తగా అయిపోతాయి. అలా మెత్తగా తినాలనుకున్న వాళ్ళు ముందే నానబెట్టుకోండి, పోపు వేయకముందే. మా పలుకు పలుకులు పలుకుగా కావాలి కాబట్టి సెవెంటీ పర్సెంట్ వేయించిన తర్వాత అటుకులు నానబెట్టుకున్నాం వాటర్ వేసి. చూడండి ఎంత క్లీన్గా ఉన్నాయి చూడండి, కడ కడిగినా కూడా కడకపోయినంత క్లీన్గా ఉన్నాయి చూడండి. సముద్రంలో చేపలు తేలేసినట్టు కనిపిస్తున్నాయి కదా చూడండి. బాగా నానిపోవాలండి. నానితే ఉబ్బుతాయి అటుకులు అన్నాక ఉబ్బుతాయి, అన్నంలాగా ఉబ్బుతాయి అన్నమాట నానితే. చూడండి వాటర్ అన్నీ వేరు తీసేసిన తర్వాత ఫ్రైలో వేసుకోవాలి అటుకులు. చూడండి అటుకులు కూడా చూడడానికి చాలా అందంగా ఉన్నాయి కదండి.
నీట్గా వేసేసుకున్నాము. బయట ఫుడ్ తిని హెల్త్ మాత్రం పాడు చేసుకోవద్దండి. మీకు అవైలబుల్ ఉన్నంత వరకు హోమ్ ఫుడ్డే తినండి, కొంచెం ఎక్కువ రోజులు బతుకుతారు. అసలు డాక్టర్ దగ్గర వెళ్ళాల్సిన పనే లేదు బయట ఫుడ్ తినకుంటే మీరు. ఇందులో వేసిన ఆయిల్ కూడా అండి ప్యూర్ అండి, ఓకేనా. నేను పల్లీలు ఆడిచ్చి తీసి పెట్టుకున్న తీసిచ్చుకున్న ఆయిల్ సొంతంగా. చూడండి, ఇలా మిక్స్ చేసుకోవాలి బాగా. అసలు మార్కెట్లో దొరికేది మనకు ఆయిలే కదండి. ఒరిజినల్ ఆయిల్ అంటే ఇప్పుడు మనం మనం మన కళ్ళ ముందర ఆడించుకునేదే ఒరిజినల్ ఆయిల్. మీకు ఏ ఆయిల్ ఇష్టమైతే ఆ విత్తనాలు తీసుకొని ఆడించుకొని ఆ ఆయిలే వాడండి. ప్యాకెట్ ఆయిల్ అస్సలు వాడద్దండి. దానివల్లే చాలా క్యాన్సర్స్, డయాబెటీస్, షుగరు ఇలా దాని నుంచే వస్తున్నాయి. డాక్టర్లు వీటిని ఆసరా తీసుకొని ఇన్ని హాస్పిటల్ కట్టించి బాగుపడిపోతున్నారు డాక్టర్స్. ముందు ఎక్కడవండి ఇన్ని హాస్పిటల్స్ ఎక్కడివి? ప్రతి ఒక్క రోగానికి హోమ్ మేడ్ టిప్స్ లేదా ayurvedic medicine, English medicine instant instant ఏదైనా చేయండి, అది వేస్ట్. బాగా కలిపి మూత పెట్టుకున్నాము. కొంచెం కుక్ అవ్వాలండి. ఒక టూ త్రీ మినిట్స్ కుక్ అయిన తర్వాత ఫ్రై చేసుకోవాలి. అప్పుడు ఆ పోపు అనేది పడుతుందండి. ఇది ఉగ్గానిలాగా కనిపిస్తుంది కదా మీకు, కానీ ఉగ్గాని కాదు, atukulaupma అండి. అంటే కొంచెం మెత్తగా నానబెట్టుకుని ఉగ్గానిలాగా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఉగ్గాని టేస్ట్ వేరే వస్తుంది, ఇది టేస్ట్ వేరే వస్తుంది. చూడండి, బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ పోపు మంచిగా పట్టాలండి అటుకులకి. చూడండి, ఎర్రగా వేయించుకున్నాము. చూడడానికి కలర్ఫుల్ కలర్ఫుల్గా ఉంది కదా, నోరు ఊరిపోతుంది కదా తింటుంటే. అబ్బా ఎంత బాగుంది చూడండి, టేస్ట్ చూస్తున్నాం, చాలా బాగుందండి టేస్ట్, అద్దరిపోయింది. తర్వాత లాస్ట్లో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొత్తిమీర వేసుకుందాం. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుంది. ఇంత మంచి ఫుడ్ వదిలేసి బయట ఫుడ్ ఎలా తినబుద్ధి అవుతుందండి మీకు? చెత్త చెదారం అంతా వేస్తారు, అందులోనూ డబ్బులు వేస్ట్, హెల్త్ వేస్ట్. లాస్ట్లో నిమ్మకాయ పిండుకోవాలండి. కట్ చేసిన నిమ్మకాయ పిండుకొని చూడండి ఈ విధంగా వస్తుంది. బాగా మిక్స్ చేసేసుకుందాము. atukulaupma ఆల్మోస్ట్ అయిపోవాల్సి వచ్చిందండి. లాస్ట్లో కొత్తిమీరతో మాలిష్ చేసుకుందాం. మాలిష్ చేసుకుంటూ ఉంటుందండి. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి.
నా వీడియో మీరు చేసి చూసిన తర్వాత మీకు ఎలాంటి కంటెంట్ అయినా సరే నేను చేసి పెడతానండి. దయచేసి కామెంట్ చేయండి. నా వాయిస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నేనేమైనా చెప్పిన చేసిన దాంట్లో ఏమైనా పొరపాటు ఉన్నా కామెంట్ చేయండి. ఎందుకంటే మీరు కామెంట్ చేస్తేనే నేను వీడియో ఎలాంటి వీడియోలు చేయాలనేది నాకు వస్తుంది. నేను ఏ కంటెంట్ అయినా చేయగలనండి. ఆల్ కంటెంట్ మిక్స్ మిక్స్డ్ చేస్తున్నాను నేను, కుకింగ్ అండ్ ట్రావెలింగ్. చూడండి, నా బయోలో చూస్తే మీకు తెలిసిపోతుంది. చూడండి ఎంత బాగుందో చూడండి. ఎంత మంచి ఉప్మా వదిలేసి బయట లెమన్ రైస్ ఇవి తింటారు చాలామంది టైం లేక. ఇది దీనికి జస్ట్ టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ చాలండి గట్టిగా చేస్తే. ఫిఫ్టీన్ మినిట్స్ కూడా మీరు కేటాయించకపోతే వేస్ట్. చూడండి ఫైన్. చూడండి వేడి వేడి అటుకులు ఉప్మా రెడీ. బయట వెదర్ ఏమో చల్లగా, ఇంట్లో ఫుడ్ ఏమో వేడిగా. అబ్బా, ఇంత చల్ల కూలింగ్ వెదర్లో ఇంట్లో వీటిలో వేడి వేడిగా అటుకులు ఉప్మా చేసుకుని తింటే ఉంటుంది నా స్వామిరంగా, మామూలుగా ఉండదండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది, అద్దరిపోయింది అసలు. చూడండి ఎంత బాగుందో. మీరు కూడా మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి మాకు. చూడండి చాలా బాగుందండి. ఓకే అండి, పిఎం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకా మంచి వీడియో చేయడానికి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching అండి. Please subscribe and like.